ఓం నమ శివాయ. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో పదకొండవ జ్యోతిర్లింగం శ్రీ కేదార్నాథ్ జ్యోతిర్లింగం. భారతదేశంలోని అతి పవిత్రమైన యాత్రా స్థలాలలో ప్రముఖమైనది శ్రీ కేదార్నాథ్ దేవాలయం. హిమాలయ పర్వత శ్రేణులలో పన్నెండు వేల అడుగుల ఎత్తున కేదార్ అనే పర్వతంపై ఉంటుంది ఈ కేదార్నాథ్ జ్యోతిర్లింగం. ఇది హరిద్వార్ నుండి సుమారు నూట యాభై మైళ్ళ దూరంలో ఉంటుంది. జ్యోతిర్లింగానికి చెందిన ఈ ఆలయం ఏడాదికి ఆరు నెలలు మాత్రమే తెరిచి ఉంటుంది. ఇచ్చట సంప్రదాయం ఏమిటంటే, కేదార్నాథ్ తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు భక్తులు మొదట యమునోత్రి మరియు గంగోత్రి సందర్శించి అచ్చట నుండి పవిత్ర జలాలను తీసుకొచ్చి కేదార్నాథుడికి అభిషేకిస్తారు. పురాణాల ప్రకారం విష్ణు భగవానుడి అవతారాలలోన నర నారాయణులు తీవ్ర తపస్సు చేస్తే శివుడు వారి తపస్సుకు మెచ్చి జ్యోతిర్లింగ రూపంలో కేదార్నాథ్లో శాశ్వత నివాసం తీసుకున్నారట. ఈ ప్రదేశంలో ప్రార్థిస్తే తమ కోరికలు తీరతాయని భక్తుల గట్టి నమ్మకం. ఓం నమ శివాయ.